తెలంగాణ నీటిపారుదల శాఖ ఉద్యోగులకు పదోన్నతులు, బదిలీలు తక్షణమే పూర్తి చేయాలని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ఆదేశించారు. ఇది ఉద్యోగులకు న్యాయం చేస్తుందని, పనితీరు మెరుగుపడుతుందని ఆయన అన్నారు. గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టును అడ్డుకోవడానికి ప్రభుత్వం చట్టపరమైన చర్యలు తీసుకోనుంది. కాళేశ్వరం ప్రాజెక్టు మరమ్మతులను వేగవంతం చేయాలని, Srisailam left bank canal project పనుల కోసం అదనపు సిబ్బందిని నియమించాలని మంత్రి ఆదేశించారు. దీనికి సంబంధించిన పూర్తి వివరాలు ఇలా ఉన్నాయి.
ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన తర్వాత ఉద్యోగుల సంక్షేమానికి అధిక ప్రాధాన్యత ఇస్తోంది. పదోన్నతులు, బదిలీలు సకాలంలో జరగకపోవడం వల్ల ఉద్యోగులు వృత్తిపరంగా, వ్యక్తిగతంగా అనేక ఇబ్బందులు ఎదుర్కొంటారు. ఈ సమస్యలను గుర్తించిన మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి పెండింగ్లో ఉన్న అన్ని పదోన్నతులు, బదిలీలను ఆలస్యం చేయకుండా పూర్తి చేస్తామని అధికారులకు స్పష్టం చేశారు. పదోన్నతులు రావడం వల్ల ఉద్యోగులు ఉన్నత బాధ్యతలు స్వీకరించి మరింత ఉత్సాహంగా పనిచేసేందుకు అవకాశం లభిస్తుంది. బదిలీలు ఉద్యోగులకు కుటుంబాలకు దగ్గరగా ఉండేందుకు లేదా నచ్చిన ప్రాంతాల్లో పనిచేసేందుకు అవకాశం కల్పిస్తాయి.
ఈ సమావేశంలో ఉద్యోగుల సమస్యలతో పాటు తెలంగాణ రాష్ట్ర జలవనరుల నిర్వహణకు సంబంధించిన పలు కీలక అంశాలపై కూడా మంత్రి సమీక్షించారు. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం చేపట్టిన గోదావరి బనకచర్ల లింక్ ప్రాజెక్టును ఆపడానికి చట్టపరమైన చర్యలతో ముందుకు సాగాలని తెలంగాణ ప్రభుత్వం నిర్ణయించింది. ఈ ప్రాజెక్టు చట్ట విరుద్ధమని, రాష్ట్ర ప్రయోజనాలకు హానికరమని మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి అన్నారు. ఈ ప్రాజెక్టును సవాల్ చేయడానికి ఒక పటిష్టమైన చట్టపరమైన రోడ్డు మ్యాప్ ను సిద్ధం చేయాలని అధికారులను ఆదేశించారు. అంతేకాకుండా తెలంగాణ నీటిపారుదల పనుల కోసం ఆర్మీ టన్నెల్ నిపుణులను నియమించనున్నట్లు తెలిపారు.
కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ, అన్నారం, సుందిళ్ల బ్యారేజీలపై ఎన్డీఎస్ఏ సిఫార్సుల అమలులో ఆలస్యం తగదని మంత్రి స్పష్టం చేశారు. కేంద్ర జలసంఘం మార్గదర్శకాల మేరకు మరమ్మతులు వేగవంతం చేయాలని, పనుల పురోగతి నివేదికలను వారానికోసారి అందించాలని ఆదేశించారు. సింగూరు కెనాల్తో సహా ఇతర ప్రధాన పనుల స్థితిని కూడా మంత్రి సమీక్షించారు. శ్రీశైలం లెఫ్ట్ బ్యాంక్ కెనాల్ ప్రాజెక్టుపై ప్రఖ్యాత అంతర్జాతీయ సంస్థలతో సహా అనేక ఏజెన్సీల నుండి ప్రతిపాదనలు కోరినట్లు అధికారులు మంత్రికి తెలియజేశారు. ప్రాజెక్టు పనులు వేగంగా ముందుకు సాగేందుకు అదనపు సిబ్బందిని నియమించాలని, లైడార్ సర్వే నిర్వహించాలని మంత్రి అధికారులను ఆదేశించారు.